మ్యాజిక్ ఫార్ములాని తయారు చేసుకోవడానికి అవసరమైన వస్తువులు ఇవ్వండి. 20 లీటర్స్కి నేను చూపిస్తున్నాను కొలతలతో. దీనికి కావాల్సింది ఏంటి అంటే vermi compost, mustard cake powder, neem cake, అలాగే బాగా మగ్గిపోయిన అరటిపళ్ళు అండి, fresh tea powder. First vermi compost 200 grams తీసుకుంటున్నానండి. తర్వాత మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకోవచ్చు, లేకపోతే మస్టర్డ్ కేక్ గానుగ చెక్కలు ఉంటాయి కదా, ఏది ఉంటే అది తీసుకోండి. అది కూడా మనకి 200 గ్రామ్స్ తీసుకోవాలి. దీని తర్వాత నీమ్ కేక్ పౌడర్ అండి, అదే వేపపిండి అంటాం కదా, అది కూడా మనము 200 గ్రామ్స్ తీసుకోవాలి. ఇక తర్వాత అరటి పండ్లు అండి, బాగా మగ్గిపోయినవి ఒక 4 తీసుకోవాలి. ఇక ఫ్రెష్ టీ పౌడర్ అండి 50 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ముందుగా 20 లీటర్స్ బకెట్లో కొద్దిగా వాటర్ వేసి ఈ మగ్గిపోయిన అరటిపళ్ళను వేసేసి బాగా ఇట్లా పిసికేయాలండి. ఇలా బాగా అదిమేస్తేనే మనకు వాటర్లో కలిసిపోతాయి ఇవన్నీ కూడా. మనము మిగతావన్నీ వేసే ముందు ఫస్ట్ ఈ అరటిపళ్ళు